ఉద్యమం పేరుతో కొంతమంది తొత్తులుగా గాన మారి కొన్ని పార్టీలకు గాన అమ్ముడు పోతే మాత్రం ఇది మిమ్మల్ని ప్రజలు క్షమించరు కాక క్షమించరు, మన ప్రాంతవాసులు అసలు క్షమించరని చెప్పి చెప్తా ఉన్నాం. వీటీపీఎస్కి సంబంధించి చిన్నప్పటి నుంచి కూడా ఉద్యమాలు చేశాం. ఉద్యమాలు చేస్తే ఆ రోజే యాజమాన్యం దిగొచ్చి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతాం, మొక్కలు పెంచుతాం, స్థానికులకు ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి చెప్పి నమ్మబలికి దాన్ని దాటవేసిన పరిస్థితులు కూడా నేను చెప్తాను. ఈ రోజున మరలా కూడా చెప్తా ఉన్నాం. మీరు అనొచ్చు, జోగి రమేష్ గారు మీరు అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి. నేను అధికారంలో ఉన్నాను కానీ స్థానికంగా అధికారంలో నేను లేను. స్థానిక ప్రజాప్రతినిధిగా నేను ఇక్కడ ఎన్నిక కాబడలేదు. నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, కానీ స్థానికుడిగా మా వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితుల్లో నేను ఎన్నిక కాబడలే ఇక్కడ. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా, అభయం ఇస్తా ఉన్నాం. వీటీపీఎస్ యాజమాన్యం ఈరోజు బూడిద బారిన పడి, ఫ్లై యాష్ బారిన పడి మన ప్రాంత వాసులందరూ కూడా ఊపిరితిత్తులు, గుండె జబ్బులు, ఒక పక్కన మలేరియా, ఒక పక్కన టైఫాయిడ్, ఒక పక్కన చర్మ వ్యాధులు, ఒక పక్కన మంచినీరు కలుషితం, త్రాగునీరు కలుషితమైన త్రాగునీరు, ఇవన్నీ కూడా భరిస్తా ఉన్నాం, బాధపడతా ఉన్నాం, ఆరోగ్యాలు పోగొట్టుకుంటున్న పరిస్థితులు. ఓ పక్కన ఉద్దానంలో సమస్య చూసాం. అక్కడ కిడ్నీ వ్యాధులతో కొన్ని వందల మంది, వేల మంది చనిపోతే తప్పనిసరిగా అక్కడ అవసర పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు శర వేగాల మీద అక్కడ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడమే కాదు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఉద్దానంలో బ్రహ్మాండంగా కిడ్నీ పేషెంట్లందరికీ కూడా వైద్యం చేసే పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా ఇప్పుడు డిమాండ్ చేస్తాం మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జెన్కో యాజమాన్యం స్పందించాలా, అధికారులు స్పందించాలా, ప్రభుత్వం స్పందించాలా? తక్షణం బాధిత గ్రామాలు అంటే వీటీపీఎస్ ఫ్లై యాష్ బారిన పడే గ్రామాల ప్రజలందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం ఇక్కడ జరగాల.
మొక్కలు పెంచాలి, ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి ఇవ్వాలి. మన ప్రాంతాన్ని పవిత్ర సంగం ప్రాంతం ఉంది, నీరు వచ్చి ఇక్కడ కలుషితం అవుతూ ఉంది. ఈ ప్రాంతం అంతటిని కూడా కలుషితమైన ఈ ప్రాంతాన్ని కలుషితం కాకుండా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద తీసుకోవాలి. స్థానికంగా ఉన్న వందలాది మంది లారీ యజమానులు చాలా పేదవాళ్ళు, స్థానికులు, రెక్కాడితే గాని డొక్కాడిన పరిస్థితుల్లో లారీలు కొని లారీ డ్రైవర్లుగా ఉండి, క్లీనర్లుగా ఉండి లారీలు కొనుక్కొని వాళ్ళ పొట్టకూటి కోసం స్థానికంగా ఉన్న లారీల యజమానులు పడుతున్న అవస్థలను కూడా గమనించాం. ఇవన్నీ కూడా గతంలో ఏ విధంగా అయితే లారీ యజమానులు ఇబ్బంది పడకుండా మన ప్రాంత వాసులు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక పక్కన అధికారుల్ని, ఒక పక్కన కాంట్రాక్టర్ని డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, కొన్ని పార్టీల వాళ్ళు అవ్వచ్చు, కొన్ని యూనియన్ల వాళ్ళు అవ్వచ్చు, కొన్ని సంస్థల వాళ్ళు అవ్వచ్చు, ఒక ఉద్యమాన్ని కార్యాచరణ చేశారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఎవ్వరికీ వ్యతిరేకం కాదు. ఉద్యమం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని మాత్రం చెప్తా ఉన్నాం.